రామదూత Part two. First పార్ట్లో హిమేషుడు ఆ రాక్షసి మొసలిని చంపేశాక ఇంటికి వచ్చి తన కొడుకు బంటు అడిగిన ప్రశ్నలను ఆలోచిస్తూ అడవిలో ఒక చెట్టుపైన కూర్చొని తన గతాన్ని ఆలోచిస్తున్నాడు. మరోవైపు రాక్షసి మొసలి చనిపోవడంతో ఋష్యమూక పర్వతం పాతాళ లోకంలో వానర సైన్యం అంతులేని కోపంతో రగిలిపోతుంది. ఆ వానర సైన్య నాయకుడు దిగ్వేష్ ఆ వానర సేనని చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది. ప్రతి ఒక్కరి చేతిలో ఆయుధాలు మరియు కండలు తిరిగిన దేహాలతో చాలా బలిష్టంగా ఉంది. దిగ్వేష్ తన సైన్యంతో ఎంతో శక్తి ఉన్న వీరుడు మన రాక్షస మొసలి. అలాంటిది అతనిని చంపే శక్తి ఎవ్వరికీ లేదు, కేవలం దేవతలు తప్ప. కానీ దేవతలు ఎవరూ ఈ చుట్టుపక్కల లేరు. మరి మన రాక్షసుడు ఎలా చనిపోయాడు అని ఆగ్రహంతో అరుస్తున్నాడు. ఇంతలో అదే గుంపులో ఉన్న ఒక మొసలి వానరం ఒకటి వచ్చి, మహారాజా, మన సైన్యం చాలా శక్తివంతమైనది. అలాగే మన సైన్యంలో ఎంతో మంది వీరులు ఉన్నారు. కానీ చాలా శక్తులు ఉన్న మాయా మొసలిని చంపడం కేవలం మీ తమ్ముడు అయిన హిమవంతుడి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. మన రాక్షస శక్తి గురించి తెలిసింది అతనికి మాత్రమే. అలాగే తన దగ్గర ఉన్న దివ్యమైన ఖడ్గం మాత్రమే ఎలాంటి వారినైనా చంపగలదు అని ముసలి వానరం అందరికీ చెప్పింది. ఆ భయంకరమైన వానర సైన్యం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఏంటి, హిమవంతుడు ఇంకా బతికే ఉన్నాడా? మన మాయా మొసలిని చంపేశాడు అని ఆ సైన్యంలో కొంచెం నిరాశ, ఆశ్చర్యంతో నిండిపోయింది. ఆ వానర సైన్యంలో భయం మొదలైంది. హిమవంతుడు మళ్ళీ తిరిగి వచ్చి తమని అంతం చేస్తాడు అని గుబులు పట్టుకుంది. దిగ్వేష్, ఈ విశ్వంలోనే మన సైన్యం చాలా ప్రమాదకరమైనది. అలాగే ఎంతో శక్తివంతమైనది. మన మిత్రుడు మరియు ఈ పాతాళలోక రక్షకుడు మాయా మొసలిని ఒక మామూలు వానరం చంపేసింది. మనం అందరం ఆ హిమవంతుడిని బంధించి చిత్రహింసలు పెట్టి ఈ విశ్వంలో లేకుండా చేద్దాం అని తన వానర సైన్యంతో భీకర గర్జన చేశాడు. హిమవంతుడు బతికే ఉన్నాడు అని తెలుసుకున్న కొంతమంది వానర వీరులు పాతాళ లోకం నుండి బయటకు వచ్చి హిమవంతుడి కోసం వెతుకుతున్నారు. ఆ చాలా అడవులు తిరిగిన తర్వాత ఒకరోజు హిమవంతుడు చెట్టు మీద కూర్చొని తన ఖడ్గంని సరిచేసుకుంటున్నాడు. వానర వీరులు వానర వీరులు వెళ్ళి, రాజుగారికి నమస్కారం. మీరు లేని రాజ్యం రావణుడు పాలించిన లంకా రాజ్యంలాగా మారిపోయింది. మీరు మళ్ళీ వచ్చి మన కౌసల్య రాజ్యాన్ని పాలించాలని వినయంగా అడిగారు. హిమవంతుడు సమయం వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను అని చెప్పాడు.
ఇంతలో ఆ గుంపులో నుండి ఒక ముసలి కోతి వచ్చి, హిమవంత, నువ్వు రాజ్యం విడిచి వెళ్ళగానే ఒక భీకర రాక్షస సైన్యం మన రాజ్యంపైకి యుద్ధానికి వచ్చింది. ఆ యుద్ధంలో మీ అన్న శంతనుడు వీరోచితంగా పోరాడి యుద్ధంలో గెలిచాడు. యుద్ధం చేసి గెలవలేము అనుకున్న ఆ రాక్షస సైన్యం రాజు అయిన దిగ్వేష్ మీ అన్నతో స్నేహంగా ఉంది వెన్నుపోటు పొడిచాడు. అలాగే నీ పైన మీ అన్నకి కోపం వచ్చేలా చేసి మన కౌసల్య రాజ్యాన్ని తన వశం చేసుకున్నాడు. మీ అన్నగారిని మరియు చాలా మంది వానర సైన్యాన్ని జైల్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నాడు. అలాగే రాజ్యంలో ఎవరినైనా తన మాట వినకపోతే అతి క్రూరంగా చంపేస్తున్నాడు. తనకు మాయాశక్తులు ఉండడం వలన రాజ్యంలో దుష్ట పరిపాలన జరుగుతుంది. నువ్వు ఎలాగైనా ఆ క్రూరుని చంపి కౌసల్య రాజ్యంలో తిరిగి శాంతిని నెలకొల్పాలి అని వేడుకుంది. హిమవంతుడు, అలాగే మామా, సరైన ప్రణాళికతో సరైన సమయం వచ్చినప్పుడు నీ కోరిక తీరుతుంది. మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని వారికి కావలసిన ఆహారాన్ని ఇస్తాడు. ఆ రోజు జరిగిన సంఘటన మొత్తం చింటూ మరియు బంటు చూస్తారు. బంటు, చూసావా చింటూ, మన తండ్రి గారు చాలా శక్తివంతుడు. తను ఒక రాజ్యంకి రాజు అని మాట్లాడుకుంటూ అలాగే నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయం బంటు కొన్ని పళ్ళు తీసుకొని ముసలి కోతి దగ్గరకు వెళ్ళి, ఈ పళ్ళు తీసుకోండి తాతగారు, మీరు మా నాన్నగారి కోసం చాలా దూరం నుండి వచ్చారు. మా నాన్నగారి గురించి మాకు చెప్పండి తాతగారు అని ఎంతో ముద్దుగా అడిగింది. దానితో ఆ ముసలి కోతి, రాబోయే కాలానికి కాబోయే రాజువి, నీకు ఖచ్చితంగా చెప్తాను. అందులోనూ మా మాయా కోతిని చంపడానికి మీ నాన్నకి సహాయం చేశావు కాబట్టి నీకు మీ తండ్రి గారి కథ మొత్తం చెప్తాను అని స్టార్ట్ చేశాడు. మాది కౌసల్య రాజ్యం. రాజ్యం చుట్టూ ఎన్నో అందమైన కొండలు, జలపాతాలు మరియు మా రాజ్యం చుట్టూ ఎన్నో దివ్యమైన ఔషధాలు కలిగి ఉండేవి. మా రాజ్యంలో లక్ష మంది వానరాలు నివసించేవి. చుట్టుపక్కల ఎవరికైనా సహాయం కావాల్సి వస్తే మా వానర సైన్యం వారికి సహాయం చేసేది. మా రాజ్యానికి శంతనుడు మహారాజు, అలాగే మీ తండ్రి అయిన హిమవంతుడు యువరాజుగా ఉండేవారు. పూర్వం శ్రీరాముడు సీతాదేవి కోసం చేసిన యుద్ధంలో మా వానర జాతి చూపించిన తెగువ చూసి జాంబవంతుడు మా రాజ్యంలో ఉండి మాకు సకల విద్యలు నేర్పాడు. అలాగే యుద్ధంలో దెబ్బలు తగిలిన వారికి చుట్టుపక్కల ఉండే ఔషధాలు తెచ్చి నయం చేసేవాడు. అలా జాంబవంతుడు మాకు కులగురువు అయ్యాడు. కొన్ని సంవత్సరాల తరువాత శ్రీరాముడి ఆజ్ఞ మేరకు జాంబవంతుడు మా రాజ్యం నుండి రామరాజ్యంకి వెళ్ళాడు. కానీ వెళ్లే ముందు హిమవంతుడు యుద్ధ విద్యలు మరియు ఆయుర్వేద విద్యలు నేర్పాడు. అలాగే ఒక దివ్య ఖడ్గం ఇచ్చి, శ్రీరాముడు తన భక్తికి మెచ్చి ఇచ్చిన ఖడ్గం, దీనిని జాగ్రత్తగా కాపాడండి అని చెప్పి వెళ్ళాడు. ఆ ఖడ్గంకి చాలా దివ్యశక్తులు ఉన్నాయి. ఎలాంటి శత్రువు కూడా ఆ ఖడ్గం ముందు నిలవలేడు. అంతవరకు చాలా ప్రశాంతంగా ఉన్న మా రాజ్యం పైన దుష్టుడు అయిన దిగ్వేష్ రాక్షసుడి కన్ను పడింది. ఎలాగైనా జాంబవంతుడి ఖడ్గం సొంతం చేసుకొని ఈ విశ్వంలో ఉన్న వానరాలని శాసించాలి అనుకున్నాడు. పన్నెండు సార్లు మా రాజ్యంపైకి తన రాక్షస సైన్యంతో యుద్ధానికి వచ్చాడు. కానీ హిమవంతుడు ఒక్కడే సమస్త రాక్షస సైన్యాన్ని అంతం చేసేవాడు. హిమవంతుడు శక్తిని తట్టుకోలేక దిగ్విషుడు పాతాళలోకంలో దాక్కునేవాడు. ఇక్కడే ఉంటే ఏదో ఒక రోజు ఆ దివ్యమైన ఖడ్గం దుష్టుల పాలు అవుతుంది అని ఆ ఖడ్గం తీసుకొని ఎవరికీ చెప్పకుండా రహస్య ప్రదేశానికి వెళ్ళిపోయాడు. హిమవంతుడు లేదు అని తెలుసుకున్న దిగ్వేషుడు మా రాజు అయిన శంతనుడి స్నేహం పేరుతో మోసం చేసి మా రాజ్యాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకొని సర్వనాశనం చేస్తున్నాడు అని చింటూ మరియు బంటూలకు తమ తండ్రి గురించి తెలిపాడు. హిమవంతుడి గురించి తెలుసుకున్న దిగ్వేషుడు ఎలాగైనా ఆ దివ్య ఖడ్గాన్ని సంపాదించాలి అని తన రాక్షస సైన్యాన్ని మరింత పెద్దగా చేసి యుద్ధ ప్రయత్నాలు మొదలు పెడతాడు. ఒకరోజు చింటూ మరియు బంటూ కోతులు కనిపించకుండా పోతాయి. హిమవంతుడు తన బిడ్డల కోసం అడవి మొత్తం గాలిస్తాడు. కానీ ఎక్కడా కనిపించరు. తన మీద కోపంతో శత్రువులు తన బిడ్డలను ఏమైనా చేశారేమో అని ఆందోళనతో అడవిలో వెతుక్కుంటూ వెళ్తున్నాడు. కొంచెం దూరంలో చింటూ బంటు కోతులను చెట్టు కింద ఒక బోన్లో పెట్టి ముసలి కోతిని కొన్ని కోతులను కొడుతున్నారు. హిమవంతుడిని చూసిన దిగ్వేషుడి సైన్యం ఒక్కసారిగా దాడికి దిగాయి. కౌసల్య రాజ్య సైన్యం కూడా అక్కడికి చేరుకొని శత్రు సైన్యంతో యుద్ధానికి దిగింది. రెండు సైన్యాలు చాలా భీకరంగా యుద్ధం చేస్తున్నాయి. మరోవైపు హిమవంతుడు తన ఖడ్గంతో రాక్షస సైన్యాన్ని అంతం చేస్తున్నాడు. దిగ్వేషుడు మరియు హిమవంతుడు ఎదురుపడి భీకర పోరు చేస్తున్నారు. హిమవంతుడు పిడిగొద్దులు కురిపించడంతో శత్రువులు తాళలేక అక్కడి నుండి పారిపోయారు. దిగ్వేషుడు కూడా పారిపోయి పాతాళలోకంలో దాక్కున్నాడు. హిమవంతుడు తన సైన్యం మరియు చింటూ బంటులతో కలిసి కౌసల్య రాజ్యంలోకి వెళ్ళాడు. అక్కడ వారికి ఘన స్వాగతం లభించింది. శంతనుడు మరియు హిమవంతుడు కలిసి మళ్ళీ రాజ్యాన్ని సుభిక్షంగా పాలిస్తుండగా ఒకరోజు జాంబవంతుడు తిరిగి వచ్చి హిమవంతుడితో, రామకార్యం కోసం నువ్వు నాతో రావాలి అని తీసుకువెళ్తాడు. హలో ఫ్రెండ్స్, జాంబవంతుడు మరియు హిమవంతుడు చేసిన రామకార్యం గురించి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.